సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవములు, దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములు అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. నేటి దినము జనవరి 14. ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకుని పోయిన దానినంతటినీ తిరిగి తెచ్చుకొనెను. ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. మొదటి సమూయేలు 30:18-19 వచనములు. మనము దేవుని యెడల తప్పిపోయి ఆయన చిత్తమునకు విరుద్ధమైన కార్యములు చేసినప్పుడు తప్పక శ్రమ పడుదుము. అట్టి సందర్భం ఒకటి దావీదు జీవితంలో సంభవించినప్పుడు అతడు బుద్ధి తెచ్చుకొని దేవుని యొద్దకు తిరిగి వచ్చి ఆయన యొద్ద విచారించెను. తత్ఫలితముగా దావీదు సమస్తమును సంపాదించుకొనెను. దావీదు వలనే మనము కూడా ఎన్నో తప్పులు చేయుదుము. మనము తిరిగి జన్మించిన వారమై ఉండి, ఆయన ప్రేమను రుచి చూచిన వారమై ఉండి, ఆయన చిత్తమును ఎలాగో కనుగొనవలనో ఎరిగిన వారమై ఉండి కూడా కొన్ని పర్యాయములు ఆయన చిత్తమును కనుగొనుటలో తప్పిపోయి మన స్వంత జ్ఞానముతో కార్యములు చేయుదుము. నీవు తప్పిపోయినప్పుడు నీకు స్నేహితులుగా నున్నవారు కూడా నీకు విరోధులుగా లేవవచ్చును. అయితే తిరిగి ప్రభువునొద్దకు వచ్చి ఆయన చిత్తమును నెరవేర్చి నీవు ఆయన రక్తం ద్వారా కడగబడి క్షమింపబడవచ్చును. ప్రభు నీ తప్పిదమును క్షమించి ఉన్నాడని నీవు సంతోషించవచ్చును. ప్రభు వలన మరలా వాడబడవచ్చును. ఆయన సహవాసమును తిరిగి పొందుట వలనను, ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడుట వలనను నీ హృదయము గొప్ప సంతోషముతో నింపబడును.